హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మా లంచ్ మెను అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. మూతలన్నీ కాలిపోతున్నాయి. ఓపెన్ చేస్తే whiterice అండ్ dosakayapappu అయితే చేశాను. మీకు ఏ పప్పు అయితే ఇష్టమో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అదేవిధంగా కూర కింద క్యాబేజీ అండ్ సొరకాయ తురిమేసి కొబ్బరి వేసి శనగపప్పు వేసి చేశాను. ఇది వచ్చేసి califlower పచ్చడి. ఫస్ట్ టైం నేనైతే califlower పచ్చడి చేయడం అండ్ ఎలా చేశానో కూడా మీకు చెప్తాను. ఇది వచ్చేసి గడ్డ పెరుగు. ఇంకెందుకు ఆలస్యం, వేడివేడిగా whiterice అయితే ప్లేట్లోకి సర్వ్ చేసేసుకొని califlower పచ్చడి రోట్లో నూరుకున్నాను. అదేవిధంగా దీంట్లో వచ్చేసి మనం నిలవ పెట్టుకుంటాం కదా పొండి మిరపకాయ పచ్చడి, దాన్ని వేసి చేశానండి. పోపు కూడా వేసాను, చాలా బాగుంది. అండ్ ఈ క్యాబేజీ పొరియలు కూడా ఆయిల్ లెస్గా మనకి స్టీమ్లో చేసుకున్నదే. అండ్ dosakayapappu. ఈ కాంబినేషన్ మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. మీ ఇంట్లో ఈ ఈరోజు లంచ్కి ఏం చేశారో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. అండ్ మీకు ఏ కూరలు అయితే ఇష్టమో కామెంట్ బాక్స్లో మెన్షన్ చేయండి. Thanks for watching.